చాలామంది అండి మన బంధువులే చాలామంది మనల్ని అర్థం చేసుకోకుండా డబ్బుందని ఎంతో ఇదిగా ఉంటారండి. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది అంటే నేను మీతోటి ఇలా షేర్ చేసుకుంటున్నాను అనమాట ఈ విషయాన్ని. ఎందుకంటే అండి మీరందరూ మా ఫ్యామిలీ అని నేను చెప్తున్నాను అనమాట. మాకు జరిగిన మా జీవితంలో సిచ్యువేషన్స్ ఇలా ఉన్నాయన్నమాట. అందుకని డబ్బున్న వాళ్ళే ప్రేమిస్తారండి, డబ్బు లేని వాళ్ళు ప్రేమించరు అనమాట ఎవరైనా కానివ్వండి, అదనమాట. ఇంకా ఇట్లా జరుగుతున్నాయండి అనమాట. అది హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మా లంచ్లో మధ్యాహ్నం నేనైతే కర్రీ చేస్తున్నాను అనమాట. రండి చూద్దాం ఏం కర్రీనో. ఇగోండి, ఆలుగడ్డ కర్రీ చేస్తాను. చాలా వెరైటీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వీడియోని ప్లీజ్ అండి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మొట్టమొదటిసారిగా అంటే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట కనుక నచ్చినట్లయితే ఈ బ్లాగ్ కనుక ఒక లైక్ అయితే చేయండి. ఇగోండి, నేను ఆలుగడ్డలు అయితే ఇప్పుడు ఇలా ఉప్పు ఉప్పును కొంచెం పసుపు వేసుకొని ఆలుగడ్డలు ముక్కలుగా చేసుకొని ఇలా వాటర్లో వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఇవి పసుపు ఉప్పు వేసుకోవటం వల్ల ఇవి ఏమైతాయి అంటే నల్లబడవండి ఆలుగడ్డ ముక్కలు. అందుకే నేను ఇలా వేసుకున్నాను అనమాట. ఇవ్వండి, నేను ఇందాక చూపెట్టలేదనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఇలా మగ్గించుకుంటున్నాను అనమాట. ఇంకో ఇలా మగ్గిపోయిందండి, కలిపేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను, ఒక రెబ్బ. ఆలుగడ్డ కూరలో కరివేపాకు వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి, ఇంకా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ అండి వేసి ఇవి మంచిగా పచ్చివాసన పోవాలి, మంచిగా కలుపుకొని వేగనివ్వాలన్నమాట. నేను కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇది ఇంగు వేసుకోవటం వల్ల ఆలుగడ్డ కూర మంచి అరుగుదల అవుతుందండి, వాతం చేయదు. అంటూ ఇంగు వల్ల స్మెల్ మంచిగా వస్తుంది అనమాట ఆలుగడ్డ కూర. ఈ ఒక్క కూరే కాదండి, ఇంకా చాలా వంకాయ కర్రీలో, టమాటో కర్రీలో, పప్పులో కూడా వేసుకుంటారనమాట ఇంగువ. అంటే ఇదండి, నేనైతే ఇట్లా వాడతాను అనమాట నా స్టైల్లో. నేను ఇలా కర్రీ అయితే నా ఆలుగడ్డ కర్రీ ఇలా చేస్తున్నానండి. మన ఛానల్లో ఆలుగడ్డ కర్రీస్ వెరైటీ వెరైటీగా కూడా ఉన్నాయి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి అండి. ఇదిగోండి, మంచిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఆలు ముక్కలు కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకుంటున్నాం.
ఇవ్వండి, బాగా ఆలు ముక్కల్ని ఇలా కలుపుకొని మూత వేసుకోవాలన్నమాట. చాలామంది అండి మన బంధువులే చాలామంది మనల్ని అర్థం చేసుకోకుండా డబ్బుందని ఎంతో ఇదిగా ఉంటారండి. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది అంటే నేను మీతోటి ఇలా షేర్ చేసుకుంటున్నాను అనమాట ఈ విషయాన్ని. ఎందుకంటే అండి మీరందరూ మా ఫ్యామిలీ అని నేను చెప్తున్నాను అనమాట. మాకు జరిగిన మా జీవితంలో సిచ్యువేషన్స్ ఇలా ఉన్నాయన్నమాట. అందుకని డబ్బున్న వాళ్ళే ప్రేమిస్తారండి, డబ్బు లేని వాళ్ళు ప్రేమించరు అనమాట ఎవరైనా కానివ్వండి, అదనమాట. ఇంకా ఇట్లా జరుగుతున్నాయండి అనమాట. అది అదండి, మేము ఎక్కువ మేము తక్కువ అని, చిన్న మేము పెద్ద అని చెప్పేస్తే బంధువులు బంధుత్వాలు ఉండవండి. అందుకనే అనమాట. ఎందుకంటే బంధాలు బంధుత్వాలు చిన్న పెద్ద సంబంధించినవి కాదండి. అవి బంధాలు బంధుత్వాలు అంటే రక్త సంబంధం, మన బంధువులు అందరూ. ఎందుకంటే నా జీవితంలో అలా జరిగిందండి, అందుకని నేను చెప్తున్నాను అనమాట. మీతోటి నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. కష్టాలు వచ్చినప్పుడు ఎవ్వరూ ఉండరండి, మన పిల్లలు మన భర్త మనకి వెంట తప్ప ఎవరు ఉండరు. అదే డబ్బు ఉందనుకో మన వెంట వస్తారండి, మన ఇంటికి వస్తే పిలవకపోయినా వస్తారనమాట. అదండి అదనమాట. ఎందుకంటే నేను ఇట్లాంటి సిచ్యువేషన్ చాలా ఎదుర్కొన్నాను అనమాట. అందుకనే జరిగిన కొన్ని మాత్రం మీతోటి షేర్ చేస్తున్నానండి. బాధేసింది ఇవాళ, అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట. అదండి అనమాట. ఇగోండి మంచిగా అయితే ఉడికిపోయాయి అనమాట. వీడియోలో అయితే కొంచెం ఎమోషన్ అయిపోయానండి, అంటే మీకు అర్థమైందో కాలేదో తెలియదులే కానీ నేనైతే ఎమోషన్ అయిపోయాను. కొంచెం కోలుకున్నాను. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాం మరిక. ఇప్పుడైతే మంచిగా ఆలు ముక్కలు చూడండి ఎలా ఉడికిపోతున్నాయో చూసిండ్రా? ఇగో అలా ముక్క కావాలండి. ఇలా ముక్క అయినప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దీంట్లో అన్నీ వేసుకుందాం. ఇప్పుడు టమాటో ముక్కలు వేస్తున్నాను. క్వాంటిటీ తగ్గట్టు టమాటా ముక్కలు కానీ ఆలు ముక్కలు కానీ వేసుకుంటున్నానండి. అట్లా నేను పావు కిలో టమాటా పావు కిలోను నేను ఆలు తీసుకున్నాను, పావు కిలో టమాటోస్ కూడా తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట, చిన్నది. ఇదండి కలుపుకుంటున్నాను అనమాట. కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు చెప్పేదే కానీ ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఎందుకంటే నాకు మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. ఎందుకంటే ఇగో ఎప్పుడైనా నేను కర్రీలో సాల్ట్ తక్కువే వేస్తానండి. ఈ సాల్ట్ ఎక్కువ తినటం వల్ల చాలా అనారోగ్య పరిస్థితులు వస్తున్నాయి అనమాట. అందుకని సాల్ట్ చాలా తక్కువ వేసుకుంటేనే కూరకి టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచిగా కూడా ఉంటుందండి. టూ స్పూన్స్ కారం వేస్తున్నాను, టూ త్రీ స్పూన్స్. ఎందుకంటే స్పైసీని బట్టి మీరు కూడా యూస్ చేసుకోండి.
మేమైతే కొంచెం స్పైసీ తినేస్తామండి, అందుకని అన్నమాట కలుపుకుంటాం. ఆలుగడ్డలు మంచిగా మెత్తబడే వరకు మూత వేసుకొని శుభ్రంగా ఉడికించుకోవాలన్నమాట. మూత తీద్దామండి. టమాటో ముక్కలు మగ్గిపోయాయి, అంటే పూర్తిగా మగ్గలేదు, ఇలా మగ్గాయి అనమాట. కలుపుకుందాం ఒకసారి అయితే. చూస్తున్నారా, ఇట్లా మగ్గిని. మగ్గాక ఇప్పుడు కొన్ని అన్ని ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసుకుంటున్నానండి. కలుపుకుందాం మంచిగా. ఈ పచ్చివాసన, కారం పచ్చివాసన పోవాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఇట్లా చేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగోండి జీలకర్ర పొడి వేస్తున్నాను హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్ అండి. ఇవన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, రెడీ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి. ఇప్పుడు మంచిగా కలబెట్టుకుందాం. ఇలా కలుపుకొని టేస్ట్ చూసుకుంటానండి ఈ స్టేజ్లో నేను. ఏదైనా కానీ కూర కానీ మనం వండేది ఏదైనా కానీ ఇష్టంతో వండాలండి. కష్టంతో ఏదో వండిన వాడ పడేసినాం అంటే కుదరవు, ఏవి కూడా కుదరవండి అదనమాట. అందుకని నేను ఎప్పుడైనా కానీ కర్రీసు ఇష్టంగా చాలా ప్రేమతోటి మా పాప తినాలి, మా పిల్లలు తినాలన్న ఉద్దేశంతో నేను చేస్తానండి. అందుకే మా అమ్మాయి కూడా చాలా ఇష్టపడుతుంది అనమాట. ఉప్పు కారాలన్నీ సూపర్ అంటే సూపర్గా సరిపోయి, అసలు మామూలుగా లేదండి కూర అయితే, అదిరిపోతుందనమాట. ఈ పద్ధతిలో ఆలుగడ్డ కూర మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి, అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా మగ్గిపోవడం కోసం ఒక ఐదు నిమిషాలు మూత వేసుకొని ఉడికించుకుందామండి. చూడండి ఎట్లుందో కర్రీ, సూపర్ ఉందండి. కలిపేసుకుందాం ఒకసారి అయితే. సూపర్ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇగో ముక్కలు కూడా ఉడికిపోయాయి, సూపర్గా ఉందండి. అసలు నోట్లోనే నీరు ఊరిపోతుంది అనమాట. సింపుల్గా టేస్టీగా ఈ పద్ధతిలో మీరు కూడా చేసుకోండి. ఇక కూర ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇక దింపేసుకోవడమే. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నానండి, ఉడికిపోయింది.
చూశారు కదండి నేను వంట చేసే విధానం. మరి నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఇంకా షేర్ చేయటం వల్ల మీరు వేరే వాళ్ళకి, ఇంకా రిలేటివ్స్కి, బంధువులకి అలా షేర్ చేయటం వల్ల నా వీడియో వేరే వాళ్ళకి వెళ్ళి ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి. ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఇలాగే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.